చేస్తున్నావు? ఉమ్? ఏం చేస్తున్నావురా? ఉమ్? చెప్పు, ఏం చేస్తున్నావు? ఇంకో నాన్న వచ్చేస్తాడు ఇప్పుడు. ఉమ్. అబ్బా, బుక్స్ కోసమని డైవర్ట్ చేసి వచ్చావా? ఉమ్. ఎటు వచ్చావు డైవర్ట్ చేసి? అటు వచ్చావా? ఉమ్. ఇప్పుడు ఆ పుస్తకాలు చింపేస్తావా చదువుకోవడానికా? ఉమ్. ఆ, మరి ఇప్పుడు నాన్న కొడతాడు కదా వచ్చి. ఉమ్? నిన్ను బాలాట ఆడుకోమంటే ఇటు ఎందుకు వచ్చావు? ఉమ్? బాలాట ఆడుకోమంటే ఇటు ఎందుకు వచ్చావు చెప్పు. నాన్న అమ్మ వచ్చేసాడు నాన్న. ఏ వచ్చేసాడు వచ్చేసాడు నాన్న. అమ్మా అమ్మా వచ్చేసాడు రే నాన్న. ఉమ్? నీకు కలర్స్ బుక్స్ కావాలా? అందుకోసమేనా? ఉమ్? ఎరా మాన్యా, ఉమ్? ఇటు కలర్ బుక్ కావాలా? వచ్చాడు నాన్న, నిజంగానే వచ్చాడు బో.
రన్నీ
ఇదిగో చూడు నీ బుక్స్ చూడు. ఓయ్, నీ బుక్స్ చింపుతుంది చూడు ఈ పిల్ల. Shine India books,
తెలుగు వస్తావా, పిల్లి పిలుస్తావా?
Shine India books చూడు.
దెబ్బలు పడతారా మాన్యా? ఏం?